Okay, good morning to all. మీకు అందరూ తెలుసు, ఈ నెల 6/21 అనే క్రైమ్ నెంబర్లో, 21 అనే క్రైమ్ నెంబర్లో లక్ష్మి అనే మహిళను చంపి ఆమె పైన కూడా ఆభరణాలు దోసుకోవడం జరిగింది. ఇది సెకండ్ మర్డర్ అతను. సార్, వీళ్ళ
రేప్ అటెంప్ట్ ఏమైనా చేసినా సార్
ఫోటోలు తీసుకో. Right, next. Next. Krishna Reddy బాగా నైట్.
అంజీ.
అంజీ, అంజీ మొత్తం టౌన్ కాదు, రూరల్ కూడా నింపాలి నువ్వు. కోఆపరేట్ చేస్తున్నాడు రూరల్ అందరు కోఆపరేట్ చేయాలి ఫుల్. ఎవరో గుర్తులేని దుండగులు ఆ పదునైన ఆయుధంతో ఆమె మెడపైన మెడ కోసి అక్కడ హత్య చేయడం జరిగింది. ఆ విషయం అంతా కూడా తదుపరి ఈ విషయం పోయి దానిపైన కేసు నమోదు చేసి వాళ్ళ కూతురు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆ కేసు నమోదు చేసి తర్వాత ఆమె ఆధార్ కార్డు చూస్తే ఆమె ఎవరో మనకు ఐడెంటిఫై అయింది. ఆమె యాలాల్ మండలానికి సంబంధించిన ఆమె.
సో ఆమెను ఐడెంటిఫై చేసి ఆమె కూతురు తీసుకొని ఆమె కూతురుతోటి మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్టి కేసులో దర్యాప్తు చేపట్టిన తర్వాత అందులో మనకు తెలిసింది ఏంటంటే, ఇది మనకు క్లూలెస్ కేసు. యాక్చువల్లీ మనకు ఎలాంటి క్లూస్ లేవు ఇందులో. అక్కడ డాగ్ స్క్వాడ్ తీసుకెళ్ళినా, మేము క్లూస్ టీమ్ తీసుకెళ్ళినా, ఎవరిని తీసుకెళ్ళినా కానీ కూడా మనకు ఎలాంటి క్లూస్ లభించలేదు దాంట్లో. Because of మనకు క్లూస్ ఇచ్చిందల్లా మన టెక్నాలజీ ఒకటే. సీసీ కెమెరాల ద్వారానే మేము మ్యాక్సిమం దాన్ని ట్రై చేయడం జరిగింది. సో అదర్వైజ్ ఈ కేసు కూడా ఛేదించడం చాలా కష్టమైనది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి మేము దాన్ని ఎవ్రీ నైట్ బాగా మేము మా టీం అంతా కలిసి బాగా కష్టపడడం జరిగింది. నైట్ నైటే వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. పట్టుకోవడంలో కొంచెం లేట్ అయింది కానీ ఎవరు నేరస్తులు అనేది మాత్రం అదే రోజు రాత్రి మేము ఐడెంటిఫై చేసి నిర్ధారించుకున్నాం. తర్వాత వెంటనే వీళ్ళ కొరకు గాలించి ఈరోజు పట్టుకోవడం జరిగింది. దీంట్లో ప్రధాన ముద్దాయి అయినటువంటి మాల నరసింహులు, ఇతడు 54 సంవత్సరాలు ఉంటాడు. ఇతను బండమీదపల్లి గ్రామం, పెద్దమూలు మండలం ప్రధాన నిందితుడు. అతనితో పాటు ఇక్కడే లేబర్ అడ్డ మీద పనిచేసినటువంటి కిషోర్ షిండే, అతనికి 29 సంవత్సరాలు ఉంటాడు. అతడు బసవ కళ్యాణ్, మన కర్ణాటక స్టేట్కి సంబంధించిన బసవ కళ్యాణ్ అతను. ఇక్కడ ఇద్దరు కలిసి లేబర్ అడ్డకి మీదకి వచ్చేసి ఈ మహిళని టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆమె మీద కొంచెం ఆభరణాలు ఉన్నాయి, కాళ్ళ కడియాలు, మెడలో గుళ్ళు, చెవులకు కమ్మలు, చెవుల పూసలు, ముక్కు పుడక, ఇవన్నీ చూడడంతో ఆమెను ఎలా అయినా హత్య చేయాలని, హత్య చేసి ఆభరణాలు దోసుకోవాలనే ఉద్దేశంతో ఆమెను టార్గెట్ చేసుకొని ఆ రోజు వచ్చి అదే రోజు 24వ తారీఖు వీళ్ళ 9, 9:30 సమయంలో వచ్చేసి ఆమెతోటి పని ఉందని చెప్పి తీసుకొని పోయి ఆమెను ఇక్కడ ఈ లేబర్ అడ్డ నుంచి తీసుకొని పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ తీసుకుపోయి అక్కడ బస్సు ఎక్కించుకొని పోయి మన మంబాపూర్ దగ్గర బస్సు దింపడం జరిగింది. అక్కడి నుంచి టువర్డ్స్ రేగోడి పోయి మన ఫామ్ హౌస్ ముందుకెళ్ళి డైరెక్ట్ పోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్ తీసుకువెళ్ళి ఆమె ముందు ఇక్కడ ఇక్కడ పని ఉందని నమ్మించడం జరిగింది. ఆమెని బాగా నమ్మిస్తే ఆమె డౌట్ పడుతుంది అప్పటికి కూడా. పడుతున్నా కానీ వీళ్ళు అలాగే నమ్మించి తీసుకుపోవడంతో అక్కడికి పోగానే ఈ A1 Mallesh ఎవరైతే నరసింహులు ఎవరైతే ఉన్నారో అతను ఆమె జుట్టు పట్టుకొని ఎమ్మడే మెడపైన చిన్న పదునైన ఆయుధం కత్తి తీసుకున్నాడు. కత్తితోని కట్ చేయడం జరిగింది. అక్కడే ఉన్న రాయి తీసుకొని ఆమె కింద పడిపోగానే అక్కడ ఉన్న రాయి తీసుకొని ఆ మెడపైన కొట్టడం జరిగింది. దాదాపు ఈ హైట్ బోన్ అంతా ఫ్రాక్చర్ అయిపోయి హోల్ పడిపోవడం జరిగింది. అదొక 2-3 డేస్ అయిపోయింది కాబట్టి ఆ లోపల మొత్తం ఈ మాగీస్ అన్ని ఫామ్ అయిపోయి అదంతా తినేసేయడం జరిగింది. సో ఈ తర్వాత ఈ షిండే ఇతను ఇద్దరు కలిసి ఆమె కాళ్ళు పట్టుకొని ఆ కాళ్ళ కడియాలు, ఆమె ఉన్న ఆభరణాలు తీసుకుపోయి మళ్ళీ యథాస్థితిగా వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసి మంబాపూర్కి వచ్చి ఆటో ఎక్కి తాండూరుకు వచ్చి కళ్ళు తాగి ఇద్దరు డిస్పర్స్ కావడం జరిగింది. సో దీనిపైన మాకు దాదాపు క్లూస్ ఇచ్చిన ఏంటంటే సీసీ కెమెరాలే.
ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో కూడా చాలా దోహదపడ్డటువంటి మన అంజీ ఉన్నాడు, ఒక ప్రైవేట్ ఆపరేటరే, బట్ అతను బాగా సహకరించాడు. దాంతోపాటు ఈ టీంలో బాగా కష్టపడ్డటువంటి మన ప్రవీణ్ కుమార్, తాండూరు రూరల్ సిఐ గారు, ఎస్ఐ పెద్దమూల్ శంకర్, అదేవిధంగా హెచ్సి దస్తప్ప, పెద్దమూలుకు సంబంధించిన దస్తప్ప, తర్వాత మున్నయ్య యాలాలు, తర్వాత ప్రతాప్ కరణ్కోటు, కృష్ణారెడ్డి కరణ్కోటు, నరేష్ కరణ్కోటు, అశోక్ కరణ్కోటు, అంజదు తాండూరు, శివ తాండూరు, ఈ మన ప్రైవేట్ అంజీ, వీళ్ళందరూ కూడా ఈ కేసును ఆ నైటే ఛేదించేటట్టు ప్రయత్నం పట్టుకోవడానికి ట్రై చేసాము. కాకపోతే ఆ రోజు దొరకలేదు కాబట్టి కొంచెం ఒక 2-3 డేస్ డిలే అయినా కానీ కూడా కేసును ఛేదించేందుకు మా టీంకి అందరికీ కూడా అప్రిషియేషన్ చేసి ఈ విషయంలో ఎస్పీ మేడం నుంచి కూడా ఒక రివార్డు ప్రపోజ్ చేసి పంపడం జరుగుతుంది. సో ఈ విషయానికి మా టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
సార్, అత్యాచారం జరిగిందా సార్?